Welcome back to Prasanna Rao YouTube channel.
మళ్ళీ ఇలా దీన్ని కొంచెం వెడల్పని బియ్యం పోయాలి దీంట్లో.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను.
రెండు వరుసలు రెండు వరుసలు పెట్టుంది.
నేనైతే ప్రీవియస్ వీడియోస్ అయితే చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది ఈ వీడియో దేని గురించో.
తీసుకో, పెట్టుంది.
మా ఊర్లో అయితే ధ్వజస్తంభం ప్రతిష్ట జరుగుతుంది. సో 2nd day రోజు ఈవినింగ్ అయితే కుంకుమ పూజ అయితే జరుగుతుంది. ఊర్లో రిలేటివ్స్ చుట్టాలు అందరూ అయితే వచ్చారు. చూడండి, నేను కూడా అయితే కుంకుమ పూజకి కూర్చున్నాను, నేను మా మమ్మీ. ఊర్లో రిలేటివ్స్ అయితే చాలామంది వచ్చారు. ఇంకొకటి ఏంటంటే మా పాపని మంచిగా మా డాడీ చూసుకుంటుండే కాబట్టి నేను అన్ని పూజలకైతే అటెండ్ అవుతున్నాను. సో 2nd day evening అయితే కుంకుమ పూజ గౌరమ్మ చేసుకున్నాను.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ధనుర్ధరాయ విద్మహే శ్రీభూసంకే చ ధీమహి తన్నో వేదాంత ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్.
ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తాను, ప్రతిష్ట ఎలా చేశారు, ఎక్కడ చేశారు గుడి ముందు.
దశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్.
ఆ వీడియో రేపు వీడియోలో చేస్తాను. ఇదైతే కుంకుమ పూజ. ఇంకా నేనైతే చాలా వీడియోస్ తీసుకుంటున్నా కానీ ఇంట్లో పాప ఉంది కదా, సో నాకేంటంటే టైం లేదు.
ఓం శాంతి శాంతి శాంతి. మీ చేతిలో ఉన్నటువంటి పసుపు కుంకుమ మొత్తం కూడా గౌరమ్మ మీద వేయండి, దులుపకండి, వేయండి.
ఇంకా గ్రేట్ ఏంటంటే మా డాడీ